ఒకరోజు ఒక అడవిలో చీమలన్నీ సమావేశమయ్యాయంట. ఆ సమావేశంలో చీమలు, ఎవరైనా మనిషి మనల్ని తొక్కితే ఒక్క నిమిషంలో చచ్చిపోతాం కదా, ఇలా ఎన్ని రోజులు ఇంత కష్టం భరించాలి అని దేవుణ్ణి తపస్సు చేశాయంట. ఇలా గుంపులు గుంపులుగా చీమలన్నీ తపస్సు చేస్తుంటే దేవుడు, అయ్యో ఇంత చిన్న ప్రాణులు నా కోసం తపస్సు చేస్తున్నాయే, వీళ్ళకి ఎంత పెద్ద కష్టం వచ్చిందో అని ప్రత్యక్షమయ్యాడంట. అప్పుడు చీమల్ని అడిగాడంట, మీకేం వరం కావాలి అనేసి. అప్పుడు చీమలు అడిగాయంట, మేము కుట్టితే చచ్చిపోవాలి అని కోరాయంట. దానికి భగవంతుడు, అయ్యో ఈ చిన్న జీవరాశి మనిషిని కుడితే చనిపోతే ప్రపంచంలో ప్రాణి అనేదే ఉండదు కదా అని అనుకున్నాడంట. వెంటనే తదాస్తు అని వరం ఇచ్చాడంట. యాక్చువల్గా చీమలు కోరింది మేము మనుషుల్ని కుడితే చచ్చిపోవాలి అనేసి, కానీ అవి ఎలా కోరుకున్నాయంటే మేము కుడితే చనిపోవాలి అని కోరుకున్నాయి. అందుకని అవి కుట్టంగానే మనం నలిపి చంపేస్తున్నాం. కాబట్టి మన కోరికని దేవుడి దగ్గర మనస్ఫూర్తిగా వివరంగా వివరించి కోరుకోవడమే చాలా మంచిది కదా.